హలో పిల్లలు, సమ్మర్ క్యాంప్లో భాగంగా అందరూ స్కూల్కి వచ్చేసారా? చదువుకోవడానికి కూర్చున్నారా? అయితే మొదట నా కథ వినండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కొంగ తోడేలు. చూసారా, అక్కడ ఒక తోడేలు అనగనగా ఒక తోడేలు అనమాట. దాని గొంతులో ఒక ఎముక అడ్డుపడిందంట ఏదో తినేటప్పుడు. దానిని తీసేవారు ఎవరూ లేరు. తోడేలు అడవంతా తిరిగింది, కానీ ఎక్కడా ఎవరూ కనిపించలే. చివరికి ఒక కొంగను చూసిందన్నమాట. ఆ కొంగ దగ్గరికి వెళ్ళి, కొంగ బావా కొంగ బావా, నా గొంతులో ఎముక గుచ్చుకుంది, దాన్ని తీయవా అని అడిగింది. దాన్ని తీస్తే నీకు మంచి బహుమతి కూడా ఇస్తాను అని ఆశ పెట్టిందన్నమాట. కొంగేమో ఆశపడింది, సరే తీస్తాలే అని నోరు తెరు అని చెప్పి, చూస్తున్నారు కదా చిత్రంలో ఎంత చక్కగా కొంగ తోడేలు నోట్లోకి తన ముక్కు నుంచి దాంతో ఎముకను తీసేసిందనమాట. అబ్బా, తోడేలు గొంతులో ఇరుక్కున్న ఎముకను తీసేసరికి రిలాక్స్గా ఫీల్ అయ్యింది. వెంటనే కొంగ ఏది నా బహుమానం అని అడిగింది. వెంటనే తోడేలు పకపకా నవ్వింది. తోడేలు నోటిలో తలపెట్టావు, బతికి బయటపడ్డావు, అందుకు సంతోషించు, ఇంతకన్నా నీకు పెద్ద బహుమతి కావాలా అని మళ్ళీ నవ్వింది. చూసారా పిల్లలు, ఎంత స్వార్థభరితంగా ఆలోచించిందో తోడేలు. కానీ కొంగ మాత్రం తనను ఆశించి వచ్చిన తోడేలుకి భయపడకుండా సహాయం చేసింది. కానీ దుష్టులు ఎప్పుడూ వాళ్ళ దారిలోనే మాట్లాడతారనేది ఈ కథ నుంచి మనకు అర్థమవుతుంది. కాబట్టి చెడ్డ వాళ్ళకి సహాయం చేసేటప్పుడు మనం కూడా కొంచెం ఆలోచించి చేయాలి, లేకపోతే మనం ఇబ్బందుల్లో పడతాము. కథ నచ్చిందా పిల్లలు? దీన్ని ఈరోజు మీరు విని చక్కగా మీలో మీరు చర్చించుకోండి. ఓకేనా పిల్లలు? బాయ్ అండ్రా, రేపు మళ్ళీ కలుద్దాం.